Bigg Boss హౌస్లోకి వెళ్ళిన గెస్ట్లు నిఖిల్కి నువ్వే విన్నర్ కాబోతున్నావంటూ లీక్ అయితే ఇచ్చారు. మానస్ నిఖిల్ని పక్కకు తీసుకువెళ్ళి మరీ మాట్లాడుతున్నాడు. ఇక మానస్ నిఖిల్ ఆట తీరు గురించి చెప్తూ చాలా బాగా ఆడుతున్నావు నిఖిల్, ఇదే విధంగా ఆడు నిఖిల్, ఇలాగే ఆడాలి తప్ప వేరే వాళ్ళు ఏదో చెప్పారని ఆడకూడదు, అది మాత్రం కరెక్ట్ పాయింట్ నువ్వు చెప్పింది. లాస్ట్ త్రీ వీక్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్, చాలా బాగా ఆడాలి. నేను చేయలేకపోయాను, లాస్ట్ సీజన్ అమర్దీప్ చేయలేకపోయాడు, నువ్వైనా చేసి చూపించాలిరా మచ్చా అంటాడు మానస్. డెఫినెట్గా రా మచ్చా అంటాడు నిఖిల్. నీకున్న పాజిటివ్ ఏంటో చెప్పమంటావా? నీలో కామ్ అండ్ స్టామ్ రెండు ఉన్నాయి. నువ్వు సన్నీలాగా విజృంభించి టాస్క్లు ఆడగలవు, అలానే నాలాగా కామ్గా ఉండగలవు. ఈ మాస్ అండ్ క్లాస్ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది తోపసలు కిర్రాక్ అన్నట్టుగా అంటాడు మానస్. హౌస్లోని ప్రెజెంట్ నువ్వు అందరితో మాట్లాడే తీరు, అందరు నీతో ఇంటరాక్ట్ అయ్యే తీరు చాలా బాగుందంటూ చెప్పుకొస్తాడు మానస్. అయితే నిఖిల్ భుజంపై చేయి వేసి తట్టినట్టుగా అయిపోతుందని అన్నాడు. ఇక్కడ ఇండైరెక్ట్గా నిఖిల్ విన్నర్ అవుతాడు అన్నట్టుగా భుజం పైన తట్టి అయిపోతుందన్నట్టుగా చెప్తాడు మానస్. అయితే నిఖిలే అడిగాడు మొదటగా మానస్ని, ఎలా ఆడుతున్నానో మచ్చా చెప్పు అని. ఇలా హౌస్ మేట్స్ అందరితో మాట్లాడుతూ నిఖిల్ని ఒక పక్కకు తీసుకెళ్లి చెప్పాల్సిన లీక్స్ అన్ని కూడా గట్టిగా చెప్పేస్తాడు నిఖిల్కి మానస్. మచ్చా, నువ్వు ఇండస్ట్రీలో ఎంత కష్టపడ్డావో, ఎన్ని బాధలు పడ్డావో నాకు తెలుసు. ఇది నీకు రైట్ మూమెంట్. నువ్వు గనక విన్నర్ అయితే నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతావు. డెఫినెట్గా అవ్వాలని కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను ఆ దేవుణ్ణి అంటాడు మానస్. అలా అయ్యగారే నెంబర్ వన్ అన్నట్టు నిఖిలే నెంబర్ వన్ అని వేలు చూపించి మరీ చెప్తాడు మానస్ నిఖిల్కి. ఇక మానస్ చెప్పిన మాటలు విన్న తర్వాత నిఖిల్ అయితే ఒకంత ఎమోషనల్ అవుతాడు. ఇలా హౌస్ మేట్స్ ఎవరు లోపలికి వెళ్ళినా అందరూ నువ్వే విన్నర్ అని చెప్పడం నిఖిల్కి చాలా కామన్ గా మారిపోయింది. మరి నిఖిల్ నిజంగానే కప్పు కొట్టి విన్నర్గా నిలుస్తాడని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్ చేసేయండి.